Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel kitchen by Gayathri. ఈరోజు మనము తిరుపతి వడ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దాము. ఫస్ట్ దానికోసం వచ్చేసి మినపగుండ్లు అండి. మినపగుండ్లు మాత్రమే తీసుకోవాలి. వీటికి పొట్టు ఉన్నవి తీసుకోవాలండి, మామూలుగా తీసుకోకూడదు. ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటిని నేను వచ్చేసి శుభ్రంగా కడిగేసుకొని వాటర్ కొద్దిగా ఎక్కువ పెట్టుకుని నైట్ నానబెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా నైట్ చేయాలి. ఫస్ట్ మనము నైట్ నానబెట్టుకుంటే మనము మార్నింగ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 12 అవర్స్ నానాలండి ఇవి. రాళ్ళు అవేం లేకుండా శుభ్రంగా తీసేసి నానబెట్టేసుకోండి వీటిని. ఇలా మూత ఉంచేసి నైట్ మొత్తం నానబెట్టేస్తున్నాను. నానిపోయాయండి. పిండి వచ్చేసి మంచినీళ్ళతో నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నాము. ఇప్పుడు వీటిని వచ్చేసి మనము వాటర్ ఏం లేకుండా ఇలాంటి బొర్రల గిన్నెలో వేసేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇందులో వాటర్ ఏమి ఉండకూడదండి. మొత్తం ఇలా పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇవి మాత్రం కంపల్సరీ 12 అవర్స్ మాత్రం నానాలండి. 8 అవర్స్ సరిపోదు, 12 అవర్స్ కంపల్సరీ నానాలి. చూడండి, ఇలా అంటే మనం ప్రెస్ చేస్తే విరిగిపోతుంది. ఇలా ఉండాలి. మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయినాక చూద్దాము. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొద్దిగా బరక బరక పట్టుకోవాలండి. పూర్తి మెత్తగా పట్టకూడదు. చూపిస్తా ఎలా అనేది. యాడ్ చేసుకొని మిక్సీలో బరక బరక పట్టేసుకోండి. నేను 2 టైమ్స్ వేసాను. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. జస్ట్ ఒక బ్యాల్ ఒకటే వేసి మనం మిక్సీ పట్టాలి. అస్సలు వాటర్ ఒక్క చుక్క కూడా యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఇది పక్క తీసేసుకున్నాము. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. వేసిన తర్వాత మిగతావి కూడా అలాగే పట్టేసుకుందాం. ఇవి కూడా, ఇది కూడా మిక్సీ పట్టేసాయండి. చూడండి, ఇలా చాలా గట్టిగా ఉంది కదా, ఇలాగ ఉండాలి. ఇందులో కూడా వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, అలాగే పట్టేస్తాం. దీన్ని కూడా పక్కకు తీసేసుకుందాము. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని వచ్చేసి పక్కన చూద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ మనము మిరియాలు తీసుకుందామండి. 2 స్పూన్లు. 2 స్పూన్లు వచ్చేసి మిరియాలు, జీలకర్ర వచ్చేసి వేయించినది కాదండి, పచ్చి జీలకర్ర వచ్చేసి 1 స్పూన్ తీసుకున్నాను.
సరిపెట్టాలి.
సాల్ట్ వచ్చేసి తగినంత. ఇంగువ అండి, ఒక చిన్న టీ స్పూన్తో వేస్తున్నాను. చిన్న టీ స్పూన్ ఇంగువ మొత్తం వేసేసి మనం మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరక దంచుకోవాలండి. పూర్తి మెత్తగా దంచకూడదు.
ఇది కొద్దిగా బరక బరక ఉంటేనే మనకు ఆ Vada తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటుంది. మెత్తగా అయితే మళ్ళీ టేస్ట్ కూడా మారుతుందండి. పూర్తి మెత్తగా మాత్రం దంచొద్దు, దంచండి, మిక్సీలో పట్టొద్దండి, కొద్దిగా దంచితేనే బాగుంటుంది. సాల్ట్ మాత్రం కొద్దిగా తగ్గించేసుకోండి, మళ్ళీ టేస్ట్ చేసి మళ్ళీ కావాలంటే ఇంకో కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి దంచేసాను. చూడండి ఇలా బరక బరక దంచుకోవాలి, పూర్తి మెత్తగా దంచొద్దండి. ఇప్పుడు వచ్చేసి మనము ఆ పిండిలో యాడ్ చేసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఈ పొడి పౌడర్ని వచ్చేసి ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్లు కలిపేద్దాము. మొత్తం వేసేసి మొత్తం కలిపేసుకోవాలండి. బాగా కలపాలి, మొత్తం అంతా మిక్స్ కావాలండి. చూడండి ఇలా గట్టిగా ఉండాలి పిండి, వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, గట్టిగా ఉందండి మీరు ఇలాగే ఉండాలి. వడపిండి అయితే రెడీ అయిపోయిందండి. మనం వచ్చేసి ఇప్పుడు నెయ్యితో కలుస్తున్నామండి. నెయ్యి వేస్తాం, నెయ్యి లేని వాళ్ళు ఆయిల్తో అయినా వేయించుకోవచ్చు. నేనైతే నెయ్యి ఉంది నా దగ్గర కాబట్టి నెయ్యితో వేస్తే ఆ తిరుపతి వడ ఫీలింగ్ అనేది వస్తుంది మనకి నెయ్యితో తింటేనే. లేని వాళ్ళు ఆయిల్తో చేసుకోండి. స్టవ్ వెలిగించేసి మనం నెయ్యి వేసేద్దామండి. మొత్తము కొద్దిగా ఎక్కువే పడుతుంది నెయ్యి, మనం డీప్ ఫ్రై కాబట్టి చేసేది కొద్దిగా ఎక్కువ పడుతుంది. Vada వేగడానికి కావాల్సినంత ఉండాలండి. ఇది వేడెక్కేలోపు మనం Vada ప్రిపేర్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా పలక తీసుకుని ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకోండి, తడి క్లాత్ అండి. ఇది వాటర్లో డిప్ చేసి కొద్దిగా గట్టిగా పిండేసేయాలి, వాటర్ లేకుండా. నెక్స్ట్ వచ్చేసి మనము దాన్ని మనకు కావాల్సిన సైజులో, ఒకవేళ చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోండి, పెద్దగానే కావాలి పెద్దగా చేసుకోండి. చేసి దీన్ని కొద్ది కొద్ది వాటర్ అద్దుకుంటూ చేతికి, ఎక్కువ కాదండి, జస్ట్ మనకి ఇది అంటుకుపోతుంది కదా, అందుకు కొద్దిగా వాటర్ వేసుకొని మందమే ఉండాలండి Vada. ఇది చేతికి అంటుకుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ తడి అనుకొని ఇట్లా ఒత్తేసుకోవాలి. మందం ఉండాలండి, పలుచకు మాత్రం ఉండకూడదు. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, లేదంటే చిన్నగా అయినా చేసుకోవచ్చు. చూడండి కొద్దిగా మందమే ఉండాలి ఇది. నేనైతే ఈ మందం చేశాను, ఈ మందం ఉంది కదా. పొద్దున్న వచ్చేసి ఆయిల్ నెయ్యిలో వేయించేసుకుందాము. నెయ్యి వేడెక్కిందండి. స్టవ్ వచ్చేసి ఫస్ట్ హైలో పెట్టండి, తర్వాత తగ్గించుకోవాలి. జస్ట్ కొద్దిగా అలా పొంగితేనే మనం వచ్చేసి మీడియంకి సిమ్కి మధ్యలో పెట్టేసుకొని వేయించుకుందామండి దాన్ని. నెయ్యి కాబట్టి ఇలాగా నురుగా వస్తుందండి, మనకు ఆయిల్ అయితే ఈ విధంగా రాదు కదా. చూడండి వడైతే పైకి వచ్చేసింది. మీడియంకు సిమ్కి మధ్యలో పెట్టి వేయించండి. మనం హైలో పెడితే బయట అనేది రెడ్గా అయిపోతుంది, లోపల వేగదండి, అలాగే ఉంటుంది. కాబట్టి సిమ్కు మీడియం మధ్యలో పెట్టేసి వేయించాలండి. కొద్దిగా టైం అయితే పడుతుంది, జస్ట్ 10 మినిట్స్ పడుతుందండి ఇది వేగాలంటే. ఓ పక్క వేగిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసేసుకున్నాము. చూడండి ఈ పక్క వేగిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ ఇంకో వైపు పెట్టాం కాబట్టి అది కూడా వేగనిద్దాము. ఇక్కడైతే వేగిపోయిందండి, పక్క తీసేద్దాం. నెయ్యి కాబట్టి ఇలా నెయ్యి మొత్తం బ్లాక్ అయిందండి.
చూడండి, వడైతే వేగిపోయింది. నెక్స్ట్ ఇంకోటి వేద్దాము. నెక్స్ట్ ఇంకోటి కూడా అలాగే అండి, మనం ముద్దగా చేసుకొని కొద్దిగా తడి అద్దుకోవాలి. చేతికి వచ్చేసి కొంచెం తడి అనుకొని ఇలా వత్తేసుకుందాము. కొద్దిగా పెద్ద సైజ్ చేస్తున్నాను అండి నేను ఇప్పుడు. మందమే ఉండాలి, పలుచగా మాత్రం కొట్టద్దు. పూర్తి మందం కాకుండా పలుచగా కాకుండా మీడియంలో అండి. మీకు ఏమైనా చేతికి అంటుకుంటే కొద్దిగా మళ్ళీ వాటర్ తడి అనుకోండి చేతికి. రౌండ్గా చేసేసుకుందాము. నెయ్యితో చేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి మనకి. తిరుపతి వడ తిన్నంత ఫీలింగ్ వస్తుంది మనకి. ఆయిల్ అయితే కూడా అలాగే ఉంటుంది, కానీ నెయ్యి అయితే ఇంకా బాగుంటుందండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ వేసేసుకోండి, బాగుంటుంది. బాగుండదని కానీ చాలా బాగుంటుంది. సరే, ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా కొట్టేసాను, ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా వేగనిద్దామండి. ఇది నేను వచ్చేసి ఇది కూడా సిమ్కు మీడియంకు మధ్యలో పెట్టాను. వేగిన తర్వాత చూద్దాం. ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపు టర్న్ చేసుకుని చూద్దాము. ఇది కూడా వేగిపోయిందండి. చూడండి, ఇలా ఉంది. దీన్ని కూడా పక్కకు తీసేసుకుందాం. మిగతావన్నీ కూడా అలాగే చేసేసుకుందాము. అంతే అండి, తిరుపతి వడ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.